ఇక్కడ జమలమ్మ కాడికి వచ్చామని చెప్పుకోవచ్చు. ఇక్కడ వైన్స్ మరియు కూర తింటారు. ఇక్కడ జమలమ్మకి ముఖ్యంగా కోడలు, యాటలు బలి ఇస్తారు, మేకలు, గొర్రెలు. ఇక్కడ చూడండి అమ్మవారు, ఇక్కడ పరశురామ స్వామి. లోపలికి వెళ్ళి వద్దాము. చూడండి, ఎవరు లేరు పబ్లిక్. ఇక్కడ మార్నింగ్ చాలా చక్కగా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు శక్తి పీఠాలు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా చల్లగా కూడా ఉంది. పక్కనే చెరువు ఉంది, మీకు చూపించాను. ఇక్కడ వసతి చేయడానికి లాడ్జింగ్ ఉన్నాయి. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది. ఇక్కడ చూడండి, బోటింగ్ పోవచ్చు మనం. ఇక్కడ కొద్దిగా డబ్బు కడితే మనల్ని తీసుకెళ్తారు. అలా ఒక రౌండ్ వేసి రావచ్చు. జాకెట్ కూడా ఇస్తారు, ఒకవేళ కింద పడితే మునిగిపోకుండా. ఇక్కడ టెంకాయలు అమ్ముతున్నారు మహిళలు. ఇక్కడ చాలా వరకు సూర్యుడు చూడండి ఎలా ఉదయిస్తున్నాడో. తెలంగాణ టూరిజం బోట్ షికారి అని ఉంది. ఇక్కడ ఒకసారి కిందికి చూడండి, ఇటు అటు చెరువు ఉందని చెప్పుకోవచ్చు. మధ్యలో ఒక రోడ్ లాంటిది ఏర్పాటు చేశారు. నీళ్ళుల్లా ఉంది జమలమ్మ అని చెప్పుకోవచ్చు. జమలమ్మ చుట్టూ వాటరే ఉంటాయి. ఆ లాస్ట్లో చూస్తే కూడా గుడి వెనకల మనకు వాటరే కనబడుతుంది. ఇక్కడ చుట్టుముట్టు ఒక వంతెనలాగా కట్టి ఉంటారు. కట్టే కట్టారంట. ఒకవేళ చూపించాలనుకుంటే అంత పైకి ఎక్కుతాను. ఇక్కడ జమలమ్మకి మా డాడీ టెంకాయ కొంటున్నాడు. ఉదింకడ్డి, బొట్టు, పసుపు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పొయ్యి టెంకాయ కొడతాం మేము, మొక్కుతాము. ముఖ్యంగా మా డాడీ ఎక్కువగా దేవుళ్ళని మొక్కుతాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ జమలమ్మ, పరశురామ స్వామి ఇద్దరు ఉన్నారు, తల్లి కొడుకు. ఇక్కడ చాలా వరకు చూడొచ్చు, ఖాళీగా ఉంది. స్వాములు వచ్చి మొక్కుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక టెంకాయ చెట్టు వేశారు. ఇక్కడ వసతి గృహాలు ఉన్నాయి. ఇక్కడనే కాలు కడుక్కోవడానికి వాటర్ కూడా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు భక్తులకి. ఇక్కడ చదువు వచ్చిన వాళ్ళు ఇక్కడ చదివి వాడండి వాటర్, అది తాగునీరు అని ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడనే ప్రసాదం కూడా అమ్ముతారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రసాదం కౌంటర్, ఇక్కడనే ప్రసాదం కొనుక్కోవడం జరుగుతుంది. ఇక్కడ జమలమ్మ ఫస్ట్ టెంపుల్, అక్కడికి లోపలికి వెళ్తే పరశురామ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ నాగమ్మ పుట్ట ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ శుక్రవారం మంగళవారం వచ్చి మొక్కుతారు అమ్మవారిని జమలమ్మ. వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చి మొక్కుతారు. కర్ణాటక, ఇక్కడ పక్కల ఆంధ్రప్రదేశ్, కర్నూలు వాళ్ళు, ఇంకా చాలా దూరం నుంచి కూడా వస్తారని చెప్పుకోవచ్చు. ఇక్కడ గద్వాల్లో, హైదరాబాద్ వాళ్ళకు కూడా తెలుసు జమలమ్మ గురించి.
జమలమ్మని చాలా మంచిగా అలంకరించారు. అమ్మవారు నిజంగా చూస్తున్నట్టుగా కనపడుతుంది. చూడండి టెంపుల్ ఎలా ఉందో. ఇక్కడ లోపల చాలా మంది భక్తులు వస్తుంటారు, అందుకోసం ఇలా ఏర్పాటు చేసి. పబ్లిక్ లేరు, మామూలుగా పండుగల టైంలో వస్తారు, చాలా మంది వచ్చి మొక్కుతారు. ఇక్కడ సర్పంచ్ గెలిచిన వాళ్ళు కూడా చాలా మంది వస్తారని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది భక్తులు వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి. ఇక్కడ పరశురామ స్వామి దగ్గర ఉన్నామని చెప్పుకోవచ్చు. ఆ మీసాలు మరియు చేతిలో ఒక ఆయుధం అని చెప్పుకోవచ్చు. ఎలా ఉన్నారో చూడండి. నిమ్మకాయలతో కూడా అలంకరించడం జరిగింది ఇక్కడ పూలతో. మెట్లున్నాయని చెప్పుకోవచ్చు. ఇలా ఎక్కితే మనకు చెరువు కనపడుతుంది. చూడాలి చెరువు ఎలా ఉందో. ఇలా కొద్దిగా చుట్టుముట్టు కట్టకట్టారని చెప్పుకోవచ్చు. అమ్మకి వాటర్ రాకుండా అప్పట్లోనే ఒక కొన్ని ఏండ్ల నుంచి కొలుస్తున్నారు జమలమ్మని అని చెప్పుకోవచ్చు. చూడండి, అమ్మవారు చల్లగా ఉండాలని ఇలా వాటర్ అనేది ఉంది అని ఇక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అమ్మవారు చుట్టూ వాటర్ అని చెప్పుకోవచ్చు. మనం రావడానికి దారి మాత్రం ఉంది. ఇక్కడ చూస్తే అమ్మవారి చుట్టూ వాటరే. చూడండి పైనుంచి ఎలా కనబడుతుందో టెంపుల్. ఇక్కడ చాలా చక్కగా ఉంది. ఇక్కడ పరశురామ స్వామి గుడి, ఆడ జమలమ్మ గుడి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా మంది మనకు దానం చేయండి అని అడుగుతుంటారు వీళ్ళు పెద్దవాళ్ళు. ఇక్కడ చూడండి పెద్ద మనిషి, నాగుల పుట్ట అని ఉంది. ఇక్కడ చూడండి ఒక పుట్టకు కూడా పూజ చేస్తాం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ గద్వాల్లో జమలమ్మ పక్కనే ఉంది పుట్ట. ఇక్కడ కుక్కలు చూడండి, అమ్మవారి కాడ ముక్కలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ కుక్కలు కూడా ముక్కలు ఎక్కువ ఇష్టపడుతుంటాయి. ఇలా మొక్కానని చెప్పుకోవచ్చు జమలమ్మని మరియు పరశురామ స్వామిని. ఇక్కడ పరశురామ స్వామి అంటే మనకు తప్పు చేస్తే వేసేస్తా అన్నట్టుగా మనకు కనపడతాడు దేవుడు, అలాంటి స్వామి. ఇంకా అమ్మవారి గురించి చెప్పాలంటే అమ్మవారి చూపే చాలు శత్రువులకి గడగడ అని చెప్పుకోవచ్చు. జమలమ్మ ఇక్కడ పరశు స్వామి అని చెప్పుకోవచ్చు, పరశురామ స్వామి. ఇలా బయటికి వెళ్తుంటే మనకు దేవుడు ఇలా ఉంటాడు, అప్పట్లో ఇలా ఉంటుంది అమ్మ అని గుర్తు చేసి పంపిస్తారని చెప్పుకోవచ్చు. ఇక్కడికి ఇలా వెళ్తుంటే స్కూల్ టైంలో పక్కా మా ఇంట్లో వాళ్ళు మొక్కమని చెప్తుండ్రి, మొక్కిపోతుంటిమి ఇలా.